హలో అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen magic. ఇవాళ దోసకాయ పప్పుచారు చేయబోతున్నాను. స్పైసీగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. నా వీడియో అంతా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి నా వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి sambar అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దాం రండి. Sambar కోసం నేను ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి ఇలాగా లావుగా కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. కొన్ని మిర్చి తీసుకున్నాను. అలాగే ఒక దోసకాయ కడుక్కున్నాను నేను. దీన్ని ఇలాగే కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేకపోతే దీన్ని తీసి కూడా మనము వేసుకోవచ్చు. 4 టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. అలాగే పప్పు ఉడకబెట్టేసుకున్నాను. ఇది చింతపండు ఒక 25 గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని నానబెట్టేసుకుందాం. దోసకాయ కోసేసుకొని టమాటాలు కోసేసుకొని మన sambar పప్పుచారు స్టార్ట్ చేసేద్దాం. దోసకాయ నేను పొట్టు తీయట్లేదు. ఇవి ఏవైతే గింజలు ఉన్నాయో మీకు ఇష్టమైతే ఉంచుకోవచ్చు, లేకపోతే కొన్ని తీసి కొన్ని పడేయచ్చు. నేను కొన్ని తీసేస్తున్నాను. ఇది చేదు చూసుకోండి, ఇత్తులైనా మళ్ళీ కండైనా చేదుగా ఉంటే sambar మళ్ళీ చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాం. ఇట్లా పొడవుగా కట్ చేసేసుకోవాలన్నీ. సాంబార్లో చాలా రకాలు చేస్తారు కదా, మరి మీకు ఎలాంటి sambar ఏం వేస్తే ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వెజిటేబుల్స్తో చేసుకోవచ్చు, సొరకాయతో చేసుకోవచ్చు, దోసకాయతో చేసుకోవచ్చు. టమాటాలు కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం sambar స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు నేను ఒక 5-6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. నూనె వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక 4 ఎండుమిర్చి. మనకి జీలకర్ర ఆవాలు అయ్యాక ఉల్లిపాయలు వేసేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఒకసారి కలిపేసుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత ఈ కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు కలిపేసుకుందాము. ఒక 5 నిమిషాలు ఈ దోసకాయ అనేది మగ్గాలి, అప్పుడు మనకి తొందరగా ఉడికిపోతుంది నూనెలో మగ్గితే. ఇప్పుడు దీంట్లో టమాటా వేసేస్తున్నా. ఇప్పుడు దీంట్లో నేను 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ వేస్తున్నాను. ఆల్రెడీ మిర్చీలు ఉన్నాయి కాబట్టి మీకు ఇంకా ఎక్కువ స్పైసీ కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒక half table spoon ginger garlic paste. టమాటాలు మెత్తగా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోస్తున్నాను నేను. ఇప్పుడు దీంట్లో మనం ఏదైతే పులుసు నానబెట్టేసుకున్నామో ఆ పులుసు అనేది పోసేస్తున్నాను నేను. మీకు ఒకవేళ ఉప్పు కారం తక్కువ అనిపిస్తే ఇప్పుడు వేసేసుకోండి. దీన్ని ఇలాగే ఒక 10 నిమిషాలు మసలు పెట్టేసుకున్నాక మనం దాంట్లో పప్పు పోసేసుకుంటే దోసకాయ పప్పు చారు రెడీ. తెలంగాణలో బుడమకాయ పప్పు చారు అంటారు. ఇది మసులుతున్నప్పుడు మనము ఈ పప్పు వేసేసేయాలి. ఇంకా ఒక 1 టీ స్పూన్ జీలకర్ర మెంతి పొడి వేసుకోండి, నేను చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు కలిపేసుకొని మీరు చిక్కగా ఇలాగే తినాలనుకుంటే తినండి, లేదు అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర మెంతి పొడి వేస్తే అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. sambar రెడీ అయిపోయింది, సూపర్గా ఉంటుంది. ఈ దోసకాయతోనే పుల్ల పుల్లగా స్పైసీగా తప్పకుండా ట్రై చేయండి. మీరు చేస్తే మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని ఇలాగే ఒక 10 మినిట్స్ మసాలా పెట్టేసుకొని దించేసుకుందాం. అయిపోయింది సాంబారు. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి తీసేసుకొని వేడి వేడి అన్నంలో వేసేసుకొని తినేయడమే. వేడి వేడి sambar రెడీ అయిపోయింది. దోసకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి చూడండి మనకి. ఇప్పుడు ఇది రైస్లో వేసేసుకొని తినేద్దాం, చూపిస్తాను మీకు. వేడి వేడి sambar, అన్నము వస్తుంది.
చాలా ఈజీగా అయిపోయే రెసిపీ. మీకు మా sambar ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video. Thank you all.